ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరున మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరి యొక్క శ్రేష్టమైన శుభదినం ఇచ్చాడు. అందును బట్టి ప్రభును స్తుతిస్తున్నాను. మనము నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండు వచనం నుండి ఇరవై ఐదవ వచనం వరకు చూస్తే, ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దాటి ముందుకు వెళుతున్నటువంటి ఒక సందర్భంలో వారికి నీళ్లు దొరకలేదు. అక్కడ వారొక మారా అనేటువంటి ప్రాంతానికి చేరారు. అక్కడ నీళ్లు చేదైనవి, త్రాగడానికి అనుకూలంగా లేవు. అప్పుడు మోషే దేవునికి మొరపెట్టినప్పుడు ఒక చెట్టును చూపించాడు దేవుడు మోషేకు. ఆ చెట్టు నీళ్ళలో వేస్తే ఆ చేదైన నీరు మంచినీరుగా మారింది. అద్భుతం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చేదైన నీరు మంచినీరుగా మారింది ఒక చెట్టును అందులో వేయడం వలన. దీన్ని మనం బాగా ఆలోచన చేస్తే ఈ రోజుల్లో చాలామంది జీవితాలు చేదుగా ఉన్న జీవితాలు, కఠినంగా ఉన్న జీవితాలు, మోసపూరితమైన జీవితాలు, పాపాల్లో మునిగి తేలుతున్న వారి జీవితాలు యేసు క్రీస్తు వారిలోనికి వచ్చిన తర్వాత వారి మారా వంటి జీవితాలు మధురముగా మారిన వారు చాలామంది ఉన్నారు. యేసుక్రీస్తు వారిని గురించి కూడా యెషయా గ్రంథం యాభై మూడు అధ్యాయంలో లేత మొక్క వలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్క వలెను అతడు పెరిగెను. యేసుక్రీస్తు వారు ఒక మంచి మొక్కకు పోల్చబడ్డాడు. అక్కడ చేదైన నీటిలో ఒక మొక్క, ఒక చెట్టుని వేస్తే నీరు మారిపోయింది. ఈరోజు చేదైన బ్రతుకులు ఎందరియో ఉన్నాయి భూమి మీద. యేసు క్రీస్తు లేక, యేసుక్రీస్తుని వెంబడించక చేదుగా మారిపోయిన వారి బ్రతుకులు ఎందరియో ఉన్నాయి. కానీ ఆ యేసుక్రీస్తు అనే లేత మొక్క, ఆయన మాట, ఆయన ఆత్మ, ఆయన శక్తి ఎవరిలోనైతే ప్రవేశిస్తుందో ఆ మారా వంటి జీవితాలను మధురముగా మార్చివేస్తాడు ప్రభు. దేవునికి స్తోత్రం. ట్రై చేయండి, ప్రయత్నం చేయండి, ప్రభువుని ఆశించండి, ప్రభువును కోరండి. యేసుక్రీస్తు లోనికి రాకముందు జక్కయ్య ఎంత ఘోర పాపిగా ఉన్నాడు. యేసుక్రీస్తు లోనికి రాకముందు సమరయ స్త్రీ ఎంత ఘోర పాపిగా ఉంది. యేసుక్రీస్తు లోనికి రాకముందు ఒక వ్యభిచార స్త్రీ ఎంత ఘోర పాపిగా ఉంది. యేసుక్రీస్తు రాకముందు, యేసుక్రీస్తులు రాకముందు దొంగలు ఎలా ఉన్నారు. ప్రభువు చేదు బ్రతుకులను మారుస్తాడు, జీవితాలనే చేంజ్ చేస్తాడు. ఇది వాక్యం చెప్పే సత్యం.
ఈ మోషే అనే వ్యక్తి ప్రార్థన చేసినప్పుడు ఆ మారా నీటిని మార్చడానికి ఒక మొక్కను చూపించాడు. ఆ మొక్క ప్రభు అయిన యేసు క్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. ప్రార్థన చేసుకోండి, మీ చేదు అనుభవాలను తీపి గుర్తులుగా మారుస్తాడు. చేదు బ్రతుకులను తీపిగా మారుస్తాడు. దుఃఖాలను, కన్నీటిని నాట్యంగా మారుస్తాడు. పిల్లలు లేని వారు ఎంతోమంది పిల్లలు పొంది, దీవెన లేని వారు ఎంతోమంది దీవెన పొంది, రోగాల్లో ఉన్నవారు ఎంతోమంది ఆరోగ్యం పొంది, రకరకాలుగా దేవుని ఆశీర్వాదం పొందారు. God bless you. దేవుడు ఈ రోజున మీకు ఒక తీపి అనుభవాన్ని అనుగ్రహించునుగాక. యేసు క్రీస్తుని మీ హృదయంలో చేర్చుకొని ఆయనకు చోటిచ్చి, ఆయనకు విలువిచ్చి, ఆయన గౌరవించి, ఆయన నడిపింపు ఒప్పుకొని ప్రార్థన చేయండి. ప్రభువు మీ మైండ్, మీ ఆలోచన, మీ తలంపు, మీ క్రియలు, మీ ఊహలన్నీ మార్చివేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. God bless you. Praise the Lord.